Kadapa జిల్లా పులివెందులలో పది రోజుల పసికందును ఒక మహిళ ఎత్తుకెళ్లింది. ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో శిశువును మహిళ ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది. పులివెందుల పోలీసులకు శిశువు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కడప రిమ్స్లో ఈ నెల పద్దెనిమిదిన మగ శిశువుకి జన్మనిచ్చిన రాజకుల్లాయమ్మ కుమారి అనే మహిళ ఎత్తుకెళ్లినట్టు సీసీ ఫుటేజ్ల ద్వారా సమాచారం. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ మురళీనాయక్ తెలిపారు. ఈ బృందంలో నలుగురు సీఐలు, ఐదు మంది ఎస్ఐలు ఉన్నారు. పలు బృందాలుగా ఏర్పడి గాలింపు చేస్తున్నారు.
కులాయమ్మ అనే ఆమె అనిల్ అనే అతనితో మ్యారేజ్ చేసుకుంటుంది, సెకండ్ మ్యారేజ్. ఆమెకును వీళ్ళ ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, కుమారి, క్యాస్ట్ బై యాదవ. వీళ్ళిద్దరూ ఈ లేడీస్ రాజకులాయమ్మ అండ్ కుమారి ఇద్దరు ఫ్రెండ్స్గా ఉంటూ ఇక్కడ ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తుంటారు, జాబ్ చేస్తుంటారు. ఈ ఎయిడ్స్ ప్రోగ్రామ్ దీని మీద ఎయిడ్స్ పేషెంట్లకు అందరికీ హెచ్ఐవి సోకిన వారికి మాత్రలు అవి సప్లై చేయడం. క్రమంగా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంటుంది. తర్వాత ఆ సంస్థ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కుమారి అనేటువంటి ఆమె బయటికి వెళ్ళిపోతుంది, ఆమె యాక్టివిటీస్ వేరే ఉన్నాయి కాబట్టి. అండ్ ఈ రాజకులాయమ్మ కూడా అదే రకంగా ఉంటూ ఫిజియోథెరపిస్ట్ ఇక్కడ పనిచేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు అప్పుడప్పుడు మాట్లాడుకుంటుంటారు బాగానే. తర్వాత ఈ రాజకులాయమ్మ రెండో మ్యారేజ్ చేసుకున్న తర్వాత అనిల్ అనే తనకి ఆమె గర్భం దాలుస్తుంది. ఇప్పటికి టెన్ డేస్ బ్యాక్ ఈ అమ్మాయిని డెలివరీ చేయించడానికి కులాయమ్మకు మన రిమ్స్ హాస్పిటల్ కడప తీసుకెళ్తారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే ఆమె ఇంటికాడ ఉంటుంది. వీళ్ళు ఫ్రెండ్స్ ఇద్దరు కాబట్టి డౌట్ రాలేదు. నిన్నటి మధ్యాహ్నం ఏం చేసిందంటే, నేను పిల్లోని ఆడించుకుంటా అంటాను, నువ్వు పడుకో అంటుంది కుమారి అనే ఆమె. పాపం ఆమె బాలింత కాబట్టి కొద్దిగా నిద్రలో జారుకుంటుంది. ఒక టూ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో లేచి చూస్తే వాళ్ళ ఫ్రెండ్ కుమారి అండ్ పది రోజుల బాబు కూడా ఇద్దరు కనపడరు. వాళ్ళ బంధువులకు వాళ్ళకి చెప్పడం జరిగింది. మా దగ్గర రాత్రి ఏడు గంటలకు కేసు రిపోర్ట్ అయింది. దాని మీద ఆ అమ్మాయి యొక్క కొన్ని విషయాలు సేకరించాము. ఆమె ఫస్ట్ ఆ బాబుని తీసుకొని పోయి ఆటోలో పోవడం, ఆటోలో నుంచి నగరిగుట్టకల్ల పోవడం, నగరిగుట్టకల్ల నుంచి కొద్దిగా టౌన్లో తిరగడం అట్లుంది. కొద్దిగా సర్చ్ చేస్తున్నాము. ఈమె ఎక్కువగా నూజివీడు ఏదైతే కృష్ణా జిల్లా ఉందో అక్కడ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఈమెకు. అదే రకంగా తాడిపత్రిలో కూడా ఒక వన్ ఆర్ టూ మెంబర్స్ పరిచయాలు ఉన్నాయి. ఈ ఈమె యొక్క కాల్ లిస్ట్ ఆధారంగా ఎవరెవరితో ఈమెకు ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళందరినీ తీసుకురావడం, విచారించడం జరుగుతుంది. ఈ కేసు త్వరలోనే ముగింపు పలుకుతాము. ఇప్పటి వరకు కృష్ణా జిల్లా నూజివీడు కల్లా అక్కడంతా రెండు టీములు, ఎవరైతే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఉన్నారో హజ్వలి అండ్ ప్రస్తుత ఇక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నటువంటి భాష చాన్ భాష, వాళ్ళిద్దరూ నైటు ఐడి పార్టీ కానిస్టేబుల్ తీసుకొని పోయినారు. They are searching, అక్కడ చూస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఎన్వి రమణ రూరల్ సిఐ గారు తన సిబ్బందితో ఇక్కడ ఎవరెవరు ఫ్రెండ్షిప్ ఉన్నారు ఆమెతో, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఏమి, వాళ్ళ బంధువులు ఏమి, ఏం కథ అంత అని చెప్పి మేమంతా ఇక్కడ చూస్తున్నాము. ఈ కేసు కొద్దిగా ఛాలెంజింగ్గానే తీసుకున్నాము. ఈ కేసును త్వరలోనే ముగింపు పలుకుతా ఉన్నాను.